మొట్టమొదటిసారిగా కుందుర్పి కుందుర్పమ్మ కొండపై దీపోత్సవం ప్రారంభించారు. 4/12/2025వ సంవత్సరంన కుందుర్పిలోని భక్తాదులు కలిసి కుందుర్పమ్మ కొండపై శిఖరముపై దీపోత్సవం ప్రారంభించినారు. కుందుర్పి కుందుర్పమ్మ కొండపై మొట్టమొదటిసారిగా దీపోత్సవం వెలిగించారు. ఈ దీపం అద్భుతంగా అందరూ భక్తాదులకు, అందరికీ, యావన్ మంది ప్రజానీకానికి మంచి జరగాలని, మంచి కలగాలని, ఆ అమ్మ తోడు ఎప్పుడూ గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు ఆయురారోగ్య అష్టైశ్వర్యములు కలిగించాలని ప్రార్థించుచున్నాము. ఈ దీపోత్సవం ప్రతి సంవత్సరం జరగాలని, ఇంతకు మించి జరగాలని ఆశిస్తున్నాం. కుందుర్పమ్మ గ్రామదేవత ఆదిపరాశక్తి అమ్మవారు విజయవంతంగా జరిగినది దీపోత్సవం. కుందుర్పి కుందుర్పమ్మ కొండపై మొట్టమొదటిసారిగా దీపోత్సవం ప్రారంభించినారు. కుందుర్పి గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తాదులు కలిసి ఈ దీపోత్సవం ప్రారంభించారు.